చాలా కామన్గా మనకు హస్తప్రయోగం గురించి క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు, అటు అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ. అబ్బాయిల్లో అయితే కొన్ని ప్రాబ్లమ్స్, అబ్బాయిల్లో ఏంటంటే ప్రతి ప్రాబ్లంకి రేపు ఫ్యూచర్లో ఏ ప్రాబ్లం వచ్చినా సార్ నాకు చిన్నప్పుడు తెలియకుండా ఒక తప్పు చేశాను, రెగ్యులర్గా చేసేవాడిని అని అబ్బాయిలు వస్తుంటారు. ఈవెన్ మాకైతే అరవై ఏళ్ళ అతను కూడా వచ్చినప్పుడు కూడా పెళ్ళయ్యి పిల్లలు ఉండి సెక్స్లో ఏ ప్రాబ్లం లేకుండా ఓన్లీ కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్తో మా దగ్గరకు వచ్చినప్పుడు కూడా అదే విషయం ఎత్తుతూ ఉంటారు. ఎందుకంటే మన సొసైటీలో హస్తప్రయోగం అంటే ఒక మిత్, అంటే ఒక ఇది ఉంది, ఓ ఇది ఇది తప్పు, ఇది చేస్తే ఏదో ప్రాబ్లమ్స్ వస్తాయి, బ్లడ్ మన రక్త కణాలు వెళ్ళిపోతాయి, ప్రోటీన్స్ వెళ్ళిపోతాయి, బాడీ వీక్ అవుతుంది, బోన్స్ వీక్ అవుతాయి, కండరాలు తగ్గిపోతాయి, వెయిట్ తగ్గిపోతారు, ఇట్లాంటి చాలా మిత్స్ ఉంటాయి అబ్బాయిల్లో కూడా. సో అబ్బాయిల్లో గురించి మనం చాలా ఇంతకుముందు వీడియోస్ కూడా చేశాం. కానీ అమ్మాయిల్లో హస్తప్రయోగం చేయడం వల్ల నష్టం ఏంటి, అలాగే అడ్వాంటేజెస్ ఏంటి? ఇక్కడ నష్టాలు అనేది చాలా వరకు తక్కువ, ఓన్లీ అడ్వాంటేజెసే ఉన్నాయి. అబ్బాయిల్లో కూడా సేమ్ అంతే. సో ఇక్కడ ఏమవుతుంది అంటే ఇప్పుడు ఒక అమ్మాయి కానీ అబ్బాయి కానీ మాస్టర్బేషన్ చేసుకున్నప్పుడు ఫస్ట్ the pleasure. ఇప్పుడు సెల్ఫ్ ప్లెజర్ అనేది ఎంత ముఖ్యమో సేఫ్టీ అనేది కూడా అంతే ముఖ్యం. ఇప్పుడు ఎవరినో కలిసి తృప్తి తృప్తి లేదు కాబట్టి ఎవరినో కలవడము, తెలియని వ్యక్తితో సెక్స్ చేయడము, లేనిపోని జబ్బులు తెచ్చుకోవడము, ఏదో వన్ నైట్ స్టాండ్స్ అని ఏదో కలవాలంటే కలవాలి, సో మా ఫ్రెండ్స్ అందరితో రోజు అందరితో కలుస్తున్నారు నేను కూడా వెళ్ళి కలవాలి అని అలా వెళ్ళి జబ్బులు తెచ్చుకోవడం కన్నా మాస్టర్బేషన్ చేసుకోవడం చాలా వరకు సేఫ్. రెండోది, మాస్టర్బేషన్ చేసుకోవడంలో చాలా వరకు అంటే టూ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. కొంతమంది ఫింగర్తో చేసుకుంటారు, కొంతమంది టాయ్స్ ఉంటాయి, సెక్స్ టాయ్స్తో చేసుకుంటారు. సో రెండు కూడా సేఫే. కాకపోతే ఏమవుతుందంటే ఎప్పుడైనా హైజీన్ ముఖ్యం. అంటే ఆ టాయ్స్ వాడేటప్పుడు టాయ్స్ని ప్రాపర్గా క్లీన్ చేసుకోవడం కానీ ప్రతిసారి హైజెనిక్గా పెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే ప్రతిసారి చేసే ముందు హ్యాండ్స్ వాష్ చేసుకోవడము, సో ఇన్ఫెక్షన్స్ రాకుండా చూసుకోవడము, అది second important thing. So advantages ఏంటి? ఒకవేళ ఒక అమ్మాయి మాస్టర్బేషన్ చేసుకుంటుంది అనుకోండి, దానివల్ల చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. సో ఒకటేంటంటే ఇమ్మీడియట్గా రిలీఫ్ వస్తుంది, స్ట్రెస్ తగ్గుతుంది, తర్వాత నిద్ర బాగా వస్తుంది. సో ఈ మాస్టర్బేషన్ వల్ల, ఇప్పుడు మాస్టర్బేషన్ వల్ల కానీ లేదా సెక్స్లో కానీ ఎప్పుడైతే ఆర్గజం వస్తుందో, ఆర్గజం వచ్చినప్పుడు ఏమవుతుంది, ఆక్సిటోసిన్ హార్మోను, డోపమిన్ హార్మోన్ రెండు రిలీజ్ అవుతాయి. డోపమిన్ హార్మోన్ మనకు వెల్ బీయింగ్ హార్మోన్ అంటాం, అన్నీ నేను హ్యాపీగా హ్యాపీ హార్మోన్ అంటాం డోపమిన్ని. ఆక్సిటోసిన్ అనేది బాండింగ్ హార్మోన్ అంటాం, లవ్ హార్మోన్ అంటాం.
సో ఈ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. సో ఇవన్నీ కూడా మనకు మనకు మంచిది. అండ్ రెండు, ఈ హార్మోన్స్ రిలీజ్ అయినప్పుడు ఏమవుతుందంటే మనకు స్ట్రెస్ హార్మోన్ ఏదైతే కార్టిసాల్ ఉందో ఆ కార్టిసాల్ని సప్రెస్ చేస్తుంది. కార్టిసాల్ ఎక్కువ ఉంటే మనకు మంచిది కాదు, కార్టిసాల్ తగ్గాలి. సో ఈ రెండింటిని మనము ఈ ఆక్సిటోసిన్, డోపమిన్ ఏం చేస్తాయి, కార్టిసాల్ని తగ్గిస్తాయి కాబట్టి హెల్త్కి చాలా మంచిది. ఈవెన్ మానసికంగా కూడా స్ట్రాంగ్గా ఉంటారు. సో రెండోది, మూడో అడ్వాంటేజ్ మనం ఇందాక మాట్లాడుకున్నాం, సుఖవ్యాధులకు దూరంగా ఉంటారు. ఎందుకంటే ఎవరితోనో కలిసి సుఖవ్యాధులు తెచ్చుకోవడం కన్నా పెళ్ళయ్యేంత వరకు మాస్టర్బేషన్ చేసుకోవడం మంచిది. తర్వాత థర్డ్ ఏంటంటే, చాలామంది అమ్మాయిలు ఎప్పుడైతే సెక్స్ గురించి తెలీదో వాళ్ళు సెక్స్లో పార్టిసిపేట్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ ఫియర్, ఆ ఫ్రిజిడిటీ వల్లనో, భయం వల్లనో, పెయిన్ వస్తుందన్న భయం వల్లనో చాలామందికి ఆర్గజమ్స్ అసలు ఉండవు. అంటే కొంతమంది ఆర్గజమ్స్ అంటే భర్త కోసం కేవలం ఆర్గజం వచ్చిందని ఫేక్ చేస్తారు. కానీ ఏదో మళ్ళీ హస్బెండ్ కానీ పార్ట్నర్ కానీ ఆర్గజం రాలేదంటే ఏమనుకుంటారు అని ఫేక్ చేస్తారు. సో అవి ఎందుకు ఎందుకు చేస్తారు అంటే వాళ్ళకు ఎక్కువసేపు సెక్స్లో టైం స్పెండ్ చేయకపోవడం వల్ల కానీ, ఫోర్ ప్లే లేకపోవడం వల్ల కానీ ఇవన్నీ వస్తాయి. కానీ అలాంటి వాళ్ళకి మళ్ళీ మాస్టర్బేట్ చేసుకోవడం వల్ల మళ్ళీ ఆర్గజం వస్తుంది. సో ఏదో విధంగా అంటే సెక్స్ని వాళ్ళు కంటిన్యూస్ కంటిన్యూ చేయడం వల్ల ఆర్గజం వచ్చేదాకా వాళ్ళు చేసుకోగలుగుతారు. సో అది ఇవన్నీ మనకు బెనిఫిట్స్, మాస్టర్బేషన్ వల్ల వచ్చే బెనిఫిట్స్. తర్వాత కొన్ని నెగిటివ్స్ కూడా ఉన్నాయి. కొంతమంది ఈ సెక్స్ టాయ్స్కి అలవాటు పడిపోయి మల్టిపుల్ ఆర్గజమ్స్కి అలవాటు పడిపోతారు. అంటే సి నార్మల్గా ఒక ఒకసారి ఆర్గజం రావడము, మళ్ళీ అలాగే కంటిన్యూ చేస్తే మళ్ళీ రెండోసారి ఆర్గజము, మళ్ళీ మూడోసారి, అది కంటిన్యూస్ మల్టిపుల్ ఆర్గజమ్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు మేల్స్కి ఏంటి, ఒకసారి ఎజాక్యులేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఎరెక్షన్ వచ్చి మళ్ళీ చేయడానికి చాలా టైం పడుతుంది. కానీ అమ్మాయిలకి కంటిన్యూగా చేస్తున్న ఆర్గజమ్స్ మల్టిపుల్ టైమ్స్ వస్తాయి. కానీ వాళ్ళు ఈ ఈ టాయ్స్కి అలవాటు పడిపోయి మల్టిపుల్ ఆర్గమ్ ఆర్గజమ్స్కి అలవాటు పడిపోతే వాళ్ళు నార్మల్ సెక్స్లో థ్రిల్ని వాళ్ళు ఎంజాయ్ చేయలేరు. వాళ్ళకి ఎంతసేపటికి అలాంటి ఆర్గజమ్స్ కావాలనే ఉంటుంది. అందుకని మనం కొన్ని సందర్భాల్లో మనం ఎక్స్ట్రీమ్ బిహేవియర్ మనం చూస్తూ ఉంటాం. సెక్స్ కన్నా మాస్టర్బేషన్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడము, ఫీమేల్స్ సెక్స్ ఎందుకు చేయాలి అసలు, పార్ట్నర్ని దగ్గర రానికుండా చేయడము, ఎప్పుడు ఓన్లీ మాస్టర్బేషన్ మీదనే ఇంట్రెస్ట్ చూపించడము, ఇవి రేర్ డిసడ్వాంటేజ్. అండ్ కొంతమంది అంటే మాస్టర్బేషన్కి కొన్ని రకాల వెజిటబుల్స్ని వాడతారు, కొంత కొన్నిసార్లు ఫింగర్స్ సరిగా అంటే క్లీన్ చేసుకోకుండా వాడతారు. అలా చేసినప్పుడు దానివల్ల కొంచెం ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్స్ ఉంది. అది అవి ఇవన్నీ చిన్న చిన్న సైడ్ ఎఫెక్ట్స్ మాత్రమే, కాకపోతే అడ్వాంటేజెస్ ఎక్కువ ఉన్నాయి. Thank you.